వారసత్వ ఉద్యోగాల వ్యవహారం అనూహ్యంగా కోర్టుకు చేరుకోవడం సింగరేణిలో పెను దుమారాన్ని చెలరేపుతోంది. ఈ పరిణామంపై మనతో మాట్లాడేందుకు హెచ్ఎంఎస్ ప్రధాన కార్యదర్శి రియాజ్ అహ్మద్ గారు సిద్ధంగా ఉన్నారు. మీరు చెప్పండి, కోర్టుకు చేరుకున్న వారసత్వ ఉద్యోగాల వ్యవహారంపై మీరు ఎట్లా స్పందిస్తారు?
ఇది ఒక టీజీబీ కేసుది, ఏటీసీలది డ్రామా నడుస్తుంది. ఇది ఎన్నికలు వాయిదా పడ్డాయి కనుక ఇప్పుడు ఎలక్షన్ జరగడం లేదు. దాంట్లో ఉన్న లొసుగులన్నీ బయటపడుతున్నాయి. ఒక్కొక్కటి బయటపడేసరికి టీజీబీ కేసుకు కార్మికులు తిరస్కరించే అవకాశం ఉంది కనుక ఎట్లా మళ్ళీ ఎన్నికల్లో గెలవాలనే డ్రామాలు చేసుకుంటా, నాటకాలు చేసుకుంటా తెర వెనక ఏటీసీ ఉంది, డైరెక్ట్ కూడా వీళ్ళే ఉన్నారు. కోర్టుకు పోవాల్సిన అవసరం లేదు. కోర్టుకు పంపించిన వాళ్ళు ఎవరు, పోయిన వాళ్ళు ఎవరు అన్నది మొత్తం మొన్న మేము ఇంప్లీడ్ అయిన తర్వాత బట్టబయలైంది.
కానీ ఎలాంటి ఆధారాలతో మీరు ఏఐటీసీ టీబీజీ కేసుపై ఆరోపణలు చేస్తున్నారు?
బాజాబ్తా సత్యంరెడ్డి అడ్వకేట్ కనబడుతుంది, ముఖానికి కళ్ళ ఉండా కనబడుతాడు.
కానీ సత్యం రెడ్డికి టీబీజీ కేసు కానీ టీఆర్ఎస్ కానీ ఎలాంటి సంబంధం లేదని టీబీజీ కేసు నాయకులు స్పష్టం చేశారు.
ఇప్పుడు
ఏం చెప్తారు?
ఇది డ్రామా నాటకం. మల్లయ్య పొంతన లేని స్టేట్మెంట్ మాట్లాడుతున్నాడు. బాయిల మీద ఏం మాట్లాడడం, మొన్న మైన్ల మీద పోయినప్పుడు రేపు దిగిపోయేటోళ్ళకు కూడా ఉద్యోగాలు ఇస్తాం, ఒక చేయి లేపండి, రెండు చేతులు లేపట్టండి అన్నాడు. పైసలు తీసుకురండి, ఫోటోలు పట్టుకురండి అన్నాడు. నాటకాలు చేసిండు. నాటకాలు చేసిన తర్వాత తిరుగుబాటు అయ్యేసరికి మళ్ళీ ఏమైంది? ఈ రోజులో మిస్టర్ టీజీబీకేస్ నాయకత్వం సోదరులారా, ఈ రోజులో ఆపరేషన్ చేసి తల్లిని బిడ్డను కూడా కాపాడతారు. ఆపరేషన్ చేసి కాపాడతారు. ఆ కాపాడడంలో ఫెయిల్ అయిపోయారు. ఇటువంటి పిట్ట కథలు చెప్పుకుంటా బతుకుతున్నారు. నిన్న కూడా సత్యం రెడ్డి మాకు సంబంధం లేదు, మీకు సత్యం సంబంధం లేదా? చరిత్ర చెప్తుంది, చరిత్ర చెప్తుంది. తెలంగాణ ఉద్యమంలో సత్యం రెడ్డి ఎక్కడున్నాడు? మీరే కూట్లు వేసారు, మీరే ఇది చేసారు, నాటకాలు చేస్తున్నారు. మొత్తం ఇప్పటికి కూడా ఏటీసీ టీజీబీకేఎస్ ఇద్దరు డ్రామాలు ఆడుతున్నారు. మీకు తెలుసు, కార్మికులకు అందరూ తెలుసు. పేపర్ స్టేట్మెంట్ సీతారామయ్య గారు ఇచ్చారు. ఒక ప్రకటన చేస్తే చాలు సీఎం తోటి మేము దాంట్లోకి వెళ్ళి తప్పుకుంటాం, పోటీలోకి వెళ్ళి తప్పుకుంటాం అని ప్రకటన వచ్చింది. వచ్చిన తర్వాత విధి విధానాలు చేసేటప్పుడు గెలిచిన సంఘాలతో పిలిచి మాట్లాడు. ఇప్పుడు చట్టబద్ధత లేదు, చట్టబద్ధత లేదు అని బోకస్ మాటలు ఏటీసీ మాట్లాడుతుంది.
హెచ్ఎంఎస్ కూడా ఇంప్లీడ్ అయిన నేపథ్యంలో కోర్టు వ్యవహారం పట్ల మీ అంచనా ఎట్లా ఉంది హెచ్ఎంఎస్ పరంగా?
హెచ్ఎంఎస్ పక్కడబందిగా నిలబడుతుంది. అక్కడ ఉన్నది నీతిగా నిజాయితీగా ఉన్నది కాబట్టి మొన్న స్టే దొరకలేదు, అడ్మిటే కాలే. మొన్న అడ్మిట్ కాలే, ఇప్పుడు వీళ్ళకి మింగుడు పడతలేదు, అడ్మిట్ కాలేదు. 3 తర్వాత వచ్చే నెల 6 తర్వాత ఫస్ట్ వీక్ లో పిటిషన్ వేయండి, మీ వాయిస్ ఏందో చెప్పండి అన్నారు. అప్పటి వరకు ఈ వారసత్వ ఉద్యోగులందరూ క్లియర్ చేయాలి. మేనేజ్మెంట్కి అవకాశం వచ్చింది, తక్షణమే వాళ్ళకి మెడికల్ బోర్డు పంపించాలి, ఐఎంఈ చేయించాలి, కొడుకులను ఐఎంఈ చేసి తండ్రులను అన్ఫిట్ చేసి పక్కకి తీసుకొచ్చి సర్వీస్ బ్రేక్ చేయాలి. లేకపోతే ఇంకా కొన్ని రోజులు ఆగితే లెఫ్ట్ ఓవర్ సర్వీస్ 4 నెలలే ఉన్నది కదా, కాబట్టి మాకెందుకు ఉద్యోగాలు రావని ఇంకా చాలా మంది కేసులు పెట్టే అవకాశం ఉంటుంది. కానీ ఈ కేసులకి బయట పోయాలంటే ఇమ్మీడియట్లీ వాళ్ళకి ఇచ్చేయాలి. ఇప్పుడు కోర్టులో స్టే లేదు, కోర్టు ప్రాబ్లం లేదు, ఇమ్మీడియట్లీ ఉద్యోగాలు కొనసాగించాలి, అప్పచెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
హెచ్ఎంఎస్ ఎలాంటి ప్రయత్నం చేయబోతుంది?
హెచ్ఎంఎస్ దీనిపైన ఒత్తిడి తీసుకొస్తుంది, స్టే రాకుండా చేస్తుంది. అడ్మిట్ కాకుండా చేసింది, ఇది హెచ్ఎంఎస్ ఘనత. నిన్న కాక మొన్న ఆర్గ్యుమెంట్ జరిగింది, అడ్మిట్ కాకుండా చేసినాం.
మేము ఉన్నాం కాబట్టి ఆగింది, లేకుంటే వీళ్ళు ములాఖాత్ అయి అడ్మిట్ చేసేటోళ్ళు అడ్మిట్ చేసిన తర్వాత కోర్టులు ఉన్నది పోయి మేము ఏం చేయాలి? అంతకుముందే వీళ్ళు మాట్లాడుతున్న స్టేజ్ల మీద ఎవరు చెప్పకముందే కోర్టుకు పోతారు, కొంతమంది కోర్టు పోవడానికి చూస్తారు, స్టే తీసుకురావడానికి చూస్తారు, ఇట్లా చూస్తారు, అట్లా చూస్తారు, బోకస్ మాటలు మాట్లాడను. వీళ్ళే ఎగేసిండు కోర్టుకు పోయింది, ఎవ్వరు పోలేదు కాబట్టి వీళ్ళే ఇచ్చారు. కోర్టుకు పోయిన వాళ్ళందరూ టీఆర్ఎస్ నాయకులే, కోర్టు టీజీబీకేఎస్ నాయకులే కోర్టుకు పోయిన స్టే తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాం, మేము అడ్డుకున్నాం, స్టే దొరకలేదు, అడ్మిటే కాలే. కనుక హెచ్ఎంఎస్ చిత్తశుద్ధితో ఉన్నది. 100% వారసత్వ ఉద్యోగాలు పోకుండా కాపాడే బాధ్యత మేము తీసుకుంటాం.
ఎన్నికల్లో లబ్ధి పొందేందుకు కొన్ని కార్మిక సంఘాలు పన్నుతున్న కుట్రలో భాగంగానే వారసత్వ ఉద్యోగాల వ్యవహారం కోర్టుకు చేరుకుందని ఆరోపిస్తున్నారు హెచ్ఎంఎస్ ప్రధాన కార్యదర్శి రియాజ్ అహ్మద్ గారు.